Start.
Hi friends, ఈరోజు సండే స్పెషల్.
ఇలా ఆదివారం
ఈరోజు chicken white rice, onion, lemon, అంతే.
chicken white rice ఛాలెంజ్.
ఛాలెంజ్.
ఓడిపోయిన వాళ్ళకి ఏంటిది మరి?
నిన్న డాన్స్ చేయమన్నారు, చేసిన కదా.
ఏడ చేసినావు? చేయలే, డాన్స్ చేయలే ఫ్రెండ్స్. చేస్తాను అది నైట్ చేయలే. బగ్గ తిన్నాక ఇంకా ఆమెతో కాలే, డాన్స్ చేయలేదు. స్టార్టా? స్టార్ట్ చేసిరా?
స్టార్ట్. చికెన్ మా అమ్మ వండింది.
ఎప్పుడు నేనే వంట, ఎవరు ఉండరు.
ఏమో స్పైసీ ఉన్నట్టుంది.
ఏం కాదు, స్పైసీ బాగుంటుంది.
చల్లగా ఉంది. ఇంకా లెమన్ ఎత్తు వింటున్నా.
నేను చిట్టి
రెడీయా?
రెడీ, తిన్నుడే ఇంకేముంది.
1 2 3 స్టార్ట్. మా అమ్మ.
ఈరోజు నేను ఓడిపోతున్నాను నాకు తెలిసి. నాకు అన్నం ఎక్కువ పెట్టారు మీరు, పెట్టారు ఎక్కువ.
ఆహా.
నా ఎవరు ఆకలి ఎక్కువ చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మరి. నాకే ఎక్కువ ఉంది.
ఈరోజు ఛాలెంజ్ చేయాలని మా అమ్మ 4 దాకా తినలే, మమ్మల్ని తిననీళ్ళు అన్నం ఛాలెంజ్ కోసం. 4 అవుతుంది టైం వచ్చేసి.
పొద్దున్న తిన్నామనుకో ఫుడ్ ఛాలెంజ్కి ఛాలెంజ్లో తినలేం మళ్ళా. అందుకనే ఈరోజు సండే, పని కూడా కాలేదు, వంట చేసేసరికి లేట్ అయింది.
4 చేసింది మా అమ్మ, పొద్దున్న నుంచి ఏం తినలే. కొంచెం కర్రీ మాత్రం సూపర్ చేసింది అమ్మ. కొంచెం స్పైస్ ఉంది.
మీరు ముక్కలు తక్కువ వేసుకురండి, మరి నాకు ఎక్కువ వేసారు.
అందరు 4 4 ముక్కలు వేసిన.
అవి మూడే ఉన్నాయి.
ఎవరికి? నేను తిన్నా.
నీకు నేను 4 ఉన్నాయి, ఇంకా 2 తిన్నా ఆల్రెడీ. నాకు 6 ముక్కలు వేసారు. మీరు చీటింగ్ చేస్తున్నాను.
ఎప్పుడు మా అమ్మనే గెలుస్తా కదా, ఈరోజు నేను గెలవాలి. పైన పెట్టుకుని తినొచ్చా?
పైకి సరిపోతుంది.
ఇట్లయితే ఓడిపోతాను నేను.
మా చెల్లె మూగలు అనుకోకుర్రి, కొంచెం మాట్లాడాలంటే సిగ్గవుతుంది.
మాట్లాడి ఉల్లిపాయ తినేసినా?
ముక్కలు కూడా మిగలొద్దు, ఏం మిగలొద్దు, అన్నం మిగలొద్దు, కూర మిగలొద్దు.
నాకు కలిపేసరికి లేట్ అవుతుంది. కలిపేసరికి లేట్ అవుతుంది అది.
ముక్కలు కూడా ఏముంటుంది, ఏముండదు. ఇంత కారం వేస్తుందమ్మా, పట్టేసిన కారం పడేసినావు కదా.
ఏయ్.
ముక్కలు.
ఏయ్. ఏయ్.
ఫస్ట్ ఎవరినట్టు అన్నం ఉందో చూడండి ఫ్రెండ్స్. అయిపోయింది.
నేను సెకండ్. మా చెల్లెలు ముక్కుంది ఇగో. అబ్బా, కళ్ళు వస్తున్నాయి.
ఫుల్ కారం ఉంది.
నేను సెకండ్. మా చెల్లెలు ముక్కుంది.
వాటర్ మా అమ్మ, ఇంత కారం వేసింది, ఉప్పు కలవలేదేమో.
సరిపోయింది.
మా నేనైతే వత్తు మింగిన. చాలా కారం ఉంది, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అమ్మా. మమ్మీ.